రాష్ట్ర ప్రభుత్వ ఉచిత ఇసుక విధానం ఆచరణలో అట్టర్ ఫెయిల్యూర్ అయింది. కొండ నాలుకకు మందు వేస్తే ఉన్న నాలుక ఊడిపోయినట్లు తయారైంది. ఉచితం ఉత్తదే, పలుకే బంగారమాయరా అన్నట్లు ఇసుకే బంగారమాయరా అనే పరిస్థితి వచ్చింది. ఒకవైపు సీన్ రేసెస్, మరొక వైపు జిఎస్టి, లోడింగ్ ఛార్జీలు, రవాణా ఛార్జీలు, ఇవన్నీ కలిసి తడిసి మోపెడవుతూ ఉంది. గతంలో ఒక ట్రాక్టర్ ఇసుక 3,000 రూపాయలకు దొరుకుతూ ఉంటే ఇప్పుడు 5,000 రూపాయలైంది. గతంలో ఒక లారీ ఇసుక 12,000 రూపాయలకు దొరుకుతూ ఉంటే ఇప్పుడు 15,000, 17,000 రూపాయలైంది. కాబట్టి ఇసుకే బంగారమాయరా అన్నట్లు తయారైంది. దీనికి తోడు అందుబాటులో లేదు, ఇసుక అందుబాటులో లేదు. పర్యవసానంగా నిర్మాణ రంగం కుదేలైపోయింది. కడ్డీలు, సిమెంటు వ్యాపారాలు స్తంభించిపోయాయి. కూలీలు, వలస కూలీలు పనులు లేక లబోదిబోమంటున్నారు. కాబట్టి ఉచిత ఇసుక విధానం ఏ విధంగా తయారైందంటే నేతి బీరకాయ చందంగా తయారైంది. నేతి బీరకాయలో నెయ్యి ఉండదు, ఉచిత ఇసుక విధానంలో ఉచితము ఉండదు. ఇంటి పేరు కస్తూరివారు, ఇంటిలో గబ్బిలాల మూత అన్న విధంగా ఉచిత ఇసుక విధానం తయారైంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం సరసమైన ధరకు వినియోగదారులకు, సామాన్య వినియోగదారులకు ఇసుక అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది.